హలో అందరికీ, ఈ వీడియోలో కుంభకర్ణుడు గురించి నేను చెప్తాను. కుంభకర్ణుడు అనేది రామాయణంలో ఒక ప్రముఖ పాత్ర. ఆయన రావణుడు తమ్ముడు. కుంభకర్ణుడు ఎంతో బలవంతుడు మరియు అతని నిద్ర శక్తి గురించి ప్రసిద్ధి. ఆయన ఎలా పుట్టాడంటే విష్ణు యొక్క శాపంతో జన్మిస్తాడు. ఆయన తండ్రి అయిన విశ్రవుడు మరియు తల్లి కైకసి అనే రాక్షస మహిళ. కుంభకర్ణుడు, రావణుడు, విభీషణుడు, శూర్పణఖలు అన్నదమ్ములుగా పుట్టారు. రావణుడు, కుంభకర్ణుడు, విభీషణుడు ముగ్గురు బ్రహ్మదేవుని తపస్సు చేసి ఆశీర్వాదాలు పొందేందుకు ప్రయత్నిస్తారు. కుంభకర్ణుడు అతని మేధస్సుతో అమరత్వాన్ని కోరాలనుకున్నాడు. కానీ దేవతల భయంతో సరస్వతిని బ్రహ్మ నాలుక మీదకు పంపించారు. అప్పుడు కుంభకర్ణుడు నిద్ర కావాలి అని అడిగాడు. బ్రహ్ముడు ఆశీర్వాదంతో అతనికి 6 నెలల నిద్ర, ఆ తర్వాత ఒకరోజు మేల్కొనే శాపం లభించింది. కుంభకర్ణుడు నిద్ర యొక్క శక్తి ఏంటంటే, కుంభకర్ణుడు ఏకంగా 6 నెలల నిద్రలోనే ఉండేవాడు. అతన్ని మేల్కొల్పేందుకు లక్షలాది మంది రాక్షసులు శబ్దాలు చేయటం, అవి సౌండ్లు అవి చేయటం వంటి ప్రయత్నాలు చేసేవాళ్ళు. మేల్కొని రోజు అతను భోజనం చేసి యుద్ధం చేసి మళ్ళీ నిద్రలోకి వెళ్ళేవాడు. రామాయణంలో అతని పాత్ర ఏంటంటే, రాముడు లంకపై యుద్ధం చేస్తున్న సమయంలో రావణుడు కుంభకర్ణుడిని మేల్కొల్పాడు. మేల్కొన్న కుంభకర్ణుడు రావణుడికి మంచి సలహాలు ఇచ్చాడు, రాముడితో శాంతి చేసుకోవాలని. కానీ రావణుడు వినకపోవడంతో తన రాజధర్మం ప్రకారం కుంభకర్ణుడు యుద్ధానికి వెళ్ళాడు. ఆయన రామసేనపై భయంకరంగా యుద్ధం చేశాడు. అనేక వానర సైనికులను హతమార్చాడు. చివరికి రాముడు అతన్ని హతమార్చాడు. కుంభకర్ణుడు ధర్మాన్ని పరిగణనలోకి తీసుకునేవాడు. అతడు తినే తిండి, అతని శరీర పరిమాణం, అతని నిద్ర మొత్తం అతన్ని ప్రత్యేక వ్యక్తిగా చేశాయి. అతని తమ్ముడు విభీషణుడు కూడా చాలా నిబద్ధతతో ఉండేవాడు. కుంభకర్ణుడు తన రాజనీతి నిబద్ధతతో విశేషత పొందాడు. ఇది కుంభకర్ణుడి స్టోరీ అండి. ఇది మీకు కుంభకర్ణుడి స్టోరీ అర్థమైందని అనుకుంటున్నాను. తను తపస్సు చేసి అప్పుడు దేవతలు ఇతను ఏ కోరిక కోరుకుంటాడో, మళ్ళీ దేవతలకి ఏమి ఇబ్బంది పెడతాడో అనుకున్నట్టు వాళ్ళు సరస్వతీదేవిని బ్రహ్మ నాలుక మీదకు పంపిస్తారు. ఆ రకంగా కుంభకర్ణుడు నిద్రను కోరుకుంటాడు అనమాట. అందుకని ఆయన 6 నెలలు నిద్రపోయి ఒకరోజు మాత్రమే మేలుకొని మళ్ళీ భోజనం అది చేసేసి ఏమన్నా పనులుంటే చూసుకొని పడుకునేవాడు మళ్ళీ. ఆ రకంగా ఆయన నిద్రపోయేవాడు అనమాట. ఆయన శరీరం కానీ ఆయన తిండి కానీ చాలా భారీ పరిమాణంలో ఉంటుంది. రావణుడు తమ్ముళ్ళైన విభీషణుడు, కుంభకర్ణుడు అయితే చాలా కొంచెం ధర్మ నిబద్ధతతో ఉండేవాళ్ళు. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. Thanks for watching.